UN High Commissioner for Human Rights, దీని హెడ్ క్వార్టర్స్ జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంది. UN High Commissioner for Human Rights గత 2-3 రోజుల నుంచి చాలా వార్తలోకి వచ్చింది. దానికి ప్రధాన కారణం భారతదేశంలోని సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి సంబంధించి సుప్రీంకోర్టులో ఇప్పటి వరకు దాదాపు 60 కేసులు ఫైల్ అయ్యాయి గత 2 నెలల నుంచి. ఒక కేసులో తను ఇంటర్వెన్షన్ పిటిషన్ వేస్తానని పేర్కొనడంతో UN High Commissioner for Human Rights న్యూస్లోకి వచ్చింది. ఇప్పుడున్న హై కమిషనర్ పేరు Michelle Bachelet Jeria. Michelle Bachelet Jeria. She wanted to interfere, అంటే UN High Commissioner wanted to interfere as amicus curiae or impartial observer or friendly adviser to the Supreme Court. అంటే ఎమికస్ క్యూరీ అంటే ఒక కేసులో ఒక ఫ్రెండ్లీ అబ్జర్వర్ లాగా ఇంటర్వెన్షన్ పిటిషన్ వేయబోతున్నారని తెలుస్తోంది. The High Commissioner wants to intervene with neutrality. అంటే ఎటువైపు స్టాండ్ తీసుకోకుండా న్యూట్రల్గా ఇంటర్వీన్ అయినా వాళ్ళకి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని విషయాల్లో సూచనలు చేయొచ్చు అనమాట. Though it's an intervention of neutrality, neutrality intervention చేసిన తర్వాత స్లోగా సుప్రీంకోర్టుకి నెమ్మదిగా కొన్ని సూచనలు ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే ఇలా ఇంటర్వ్యూన్ అవబోతున్నానని చెప్పి ఇండియాస్ పర్మనెంట్ కమిషన్ జెనీవాలో ఉంటే వాళ్ళకు ఆల్రెడీ వీళ్ళు ఇన్ఫామ్ చేశారు. భారతదేశం యొక్క రాయబారికి ఇప్పటికే UN High Commissioner for Human Rights వాళ్ళు ఇలా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి సంబంధించి మేము సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియాలో ఇంటర్వెన్షన్ పిటిషన్ వేస్తున్నామని చెప్పి. అయితే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సపోర్ట్ చేస్తున్నామో లేదో పక్కన పెడితే ఆ చట్టం మన పార్లమెంట్ చేసింది, ఆ చట్టం మన భారత భూభాగానికి చెందింది. ఆ చట్టాన్ని UN High Commissioner for Human Rights question చేసే అధికారం లేదని భారతదేశం వాదిస్తోంది. దానికి కారణం మన పార్లమెంట్ ఒక sovereign body. Parliament is a sole legal entity, sole legal sovereignty అనమాట. పార్లమెంట్కి లీగల్ సోవరినిటీ ఉంది ఏ చట్టమైనా చేయటంలో ఇండియాకి. షెడ్యూల్ 7లో యూనియన్ లిస్ట్లో, కాంకరెంట్ లిస్ట్లో ఉన్నవి, అవి లేని రెసిడ్యూరీ పవర్స్ కూడా, ఇవన్నీ చట్టాలు చేసే అధికారం మన పార్లమెంట్కి ఉంది. స్టేట్ లిస్ట్లో ఉంది, స్టేట్కి, కాంకరెంట్ లిస్ట్లో ఉంది కూడా స్టేట్కి చేసే అధికారం ఉంది. అంటే 7th షెడ్యూల్లో 3 లిస్టులు ఉన్నాయి, union list, state list, concurrent list. దానిలో యూనియన్ లిస్ట్లో యూనియన్, స్టేట్ లిస్ట్లో స్టేటు, కాంకరెంట్ లిస్ట్లో యూనియన్, స్టేటు. స్టేట్ లిస్ట్లో కాంకరెంట్ లిస్ట్లో లేనివి యూనియన్ లిస్ట్లో ఉన్నా లేకపోయినా యూనియన్కి వెళ్తాయి. సో అంత స్ట్రాంగ్ పార్లమెంటరీ పవర్స్ మనకున్నప్పుడు, లెజిస్లేటివ్ పవర్స్ ఉన్నప్పుడు మన పార్లమెంట్కి బయట UNHRC అంటే UN high commissioner for human rights వీళ్ళు వచ్చి సుప్రీంకోర్టులో ఇంటర్వ్యూన్ అవడాన్ని ప్రభుత్వం ప్రశ్నిస్తోంది. మీకేముంది లోకస్ స్టాండ్ అని. లోకస్ స్టాండ్ అంటే ఈ కేసులో నీ పాత్ర ఏంటి, ఈ కేసులో నువ్వెవరు, దాన్నే లోకస్ స్టాండ్ అంటారు. ఈ కేసులో నీ పాత్ర ఏంటి, ఈ కేసులో నువ్వెవరు అనేదాన్ని. సో భారతదేశం ఏమంటుందంటే ఈ కేసులో UN high commissioner for human రైట్స్కి locus స్టాండే లేదు, దాంతోపాటు it's a sovereign right of Indian parliament to make any law అని చెప్పి చెప్తోంది. And no foreign agency have any locus standi to intervene into Indian legal procedures. భారత చట్టాల్లోకి చొరబాటు చేసుకునే హక్కు ఏ ఫారిన్ ఎంటిటీకి లేదని చెప్పి. అలానే ఈ మధ్య మనం చూస్తుంటే citizenship amendment act, NRC, national population register ఇలా అనేక అంశాలు భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా చర్చలోకి వస్తున్నాయి. ఉదాహరణకి టర్కీ భారతదేశ సంబంధాల్లో, తర్వాత మలేషియా భారతదేశ సంబంధాల్లో, ఇట్లా అనేక దేశాల సంబంధాల్లో కూడా ఇవి పాత్రలోకి వస్తున్నాయి అన్నమాట. ఈ UN high commissioner for human rights వాళ్ళ వాదన ప్రకారం, అంటే వాళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్స్ రకరకాల న్యూస్ పేపర్లు వచ్చిన కథనాల ప్రకారం UN general assembly 1994లో పాస్ చేసిన తీర్మానం ప్రకారం అంటే UN high commissioner for human rights మానవ హక్కులు ఎక్కడైతే ఉల్లంఘన అవుతున్నాయో అక్కడ యాక్టివ్ రోల్ ప్లే చేయొచ్చని, దాంతోపాటు ఎక్కడైతే వయోలేషన్ అవుతున్నాయో ఆ వయోలేషన్ని ఆపడానికి కృషి చేయొచ్చని ఉంటున్నాయి. కాబట్టి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో ఇంటర్వెన్షన్ పిటిషన్ వేయడం తప్పులేదని చెప్పి కొన్ని అంతర్జాతీయ సంస్థలు, పత్రికలు UN high commissioner for human రైట్స్ని support చేస్తున్నాయి.